రండి నమస్కారం ఈరోజు జోగి కుమారు అయినటువంటి జోగి అరెస్ట్ ని ఏదో పెద్ద స్వాతంత్ర సమరయోధుడిని అరెస్ట్ చేసినట్టు జోగి రమేష్ బిల్లప్పిస్తున్నారు జ్యోతి రమేష్ సిఐడి స్వాధీనంలో ఉన్నటువంటి అగ్నిగోల్డ్ ఆస్తుల్ని కొనచ్చా నువ్వు మంత్రి చేసావు కాబట్టి నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసావు కాబట్టి సిఐడి జబ్బు చేసినటువంటి అగ్నిగోల్డ్ ఆస్తిని నువ్వు ఎలా కొన్నావు అదే చంద్రబాబు గారు కక్షపూరితంగా నమ్మల్ని అరెస్ట్ చేశాడు బలహీన వర్గాలను అరెస్ట్ చేశారు లేదా ఆ కులం పేరు చెప్పి గౌడ కులని ఆరస్ట్ చేశారు అని జోగి రమేష్ ఇష్టాన్ని సార్లు బాబు జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇది అంబేద్కర్ గారి రాజ్యాంగం సిఐడి జబ్బులో ఉన్నటువంటి ఆస్తుల్ని కొనకూడదా కొనకూడదు అనేది నీకు తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి మత్తులో ఉండి జగన్మోహన్ రెడ్డి లాంటి ఎన్నో అక్రమాలు చేశాడు నేను ఆయన శిష్యుడిగా ఉండి ఈ అక్రమం చేస్తే నా జోలికి ఎవరు వస్తారు అనుకుంటున్నాం కానీ నీ మైకులు ఇంకా వదల మైకులు వదలకపోయినా ఏంటంటే ఇంకా రాజా రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అనుకుంటున్నాను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రాజారెడ్డి రాజ్యాంగం అనుకుంటున్నాం దానికి నడిచేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంబేద్కర్ గారి రాజ్యాంగం కాబట్టి సిఐడి జబ్బు చేసినటువంటి ఆస్తులు కొనకూడదు ఇది కూడా ఎవరైతే కోర్టులో ఆశ్రయించింది అగ్రిగోల్డ్ నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఇరవైనాడు ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ అగ్రిగోల్డ్ ఆస్తులని నేను కాపాడతా అని ఉపన్యాసాలు దంచాడు అంటే ఇద అఖిలి ఆస్తులు భుజించమనా నీకు చెప్పింది జీఏడి జప్తులో ఉన్నాయి కొనకూడదు అనేది నీకు తెలీదా కండ అధికార మతం ఈ అధికార మతంతోనేగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేయడానికి వెళ్ళి అదేంటంటే వాళ్ళు అన్నాడు నేను దాడి కాదు రిప్రజెంటేషన్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు అని మామూలు వ్యక్తి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు రిప్రజెంటేషన్ అవ్వడానికి పది కాలంలో రాళ్ళు కర్రలు వేసుకొని వెళ్తావా ఆ రోజు నీదే కదా అక్కడ ఎదుర్కొంది అదేంటండి ఈరోజు మాట మార్చి రిప్రజెంటేషన్ అవడానికి కదా నీకు చంద్రబాబు నాయుడు గారి మీద దాడికే దాడికి ప్రయత్నించినందుకే కదా సై మీ సైడ్ ముఖ్యమంత్రి నీకు మంత్రి పదవి ఇచ్చారని నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే ఆ రోజు మాకు కాపాడ మాకు మంత్రులు ఇవ్వలేదు మీ సీనియర్లో అయినా ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని ఆ సైతం ముఖ్యమంత్రి తల్లి బయటకు వచ్చాడు నీకు మంత్రి పదవి ఇవ్వట్లేక ఇవాళ నా పార్టీలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు నీకు మంత్రి పదవి ఇచ్చినది కాదు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి దౌర్జన్యం చేయడానికి వెళ్ళినందుకు నీకు క్లిప్పితే ఇచ్చాడని నువ్వు ఇవాళ నీళ్ళు చెప్పావండి నీ కొడుకు విదేశాల్లో చదువుకుంది ఎందుకు నీ నీ కొడుకు విదేశాల్లో ఎంఎస్ చేసింది ఏంటి మాస్టర్ ఆఫ్ సైన్స్ అంటే సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొనమో నాకైతే ఎంఎస్ అంటే సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొనమ పట్టు అరెస్ట్ చేయకూడదా బలహీన వర్గాలు బలహీన వర్గాలు నేను బలహీన వర్గాలు చదివిన వ్యక్తిని బలహీన వర్గాలు రాజ్యాంగం మామూలు ఆస్తులు బలహీన వర్గాలు కానీ పట్టే దాని మీద ఎలాంటి కేసులు పెట్టక్కర్లేదని రాజ్యాంగంలో రాజ్యాంగంలో రాసిందేమో కొనచ్చు అని అంబేద్కర్ రాజ్యాంగంలో అయితే ఎవరో కొనుగోడద ఉంది అలాగే ఇవాళ మిమ్మల్ని అరెస్ట్ చేశాడు దానికి బలహీన వర్గాలు అవతల వ్యక్తిగా నేను అడుగుతున్నా నువ్వు గౌడ గౌడ అన్నావా నీ గౌడ పలాస్తుల్ని నీ కొడుకు ఎంఎస్కే ఫార్మ్ పంపించి చదివించినటువంటి నీ కొడుకుని పంపించినట్టు నీవు గౌడ కొలస్తుని ఎంతమంది పంపించావు ఆ కోటాలో నువ్వు మంత్రి పదవి తీసుకున్నావు కదా ఆ పద ఆ కోటాలో ఎమ్మెల్యే తీసుకున్నారు కదా ఒక పది మంది నన్ను నువ్వు చదువుకోవడానికి నీ గౌడ కొలస్తుని పంపించావా ఒక పది మంది పేద సహకరించావా లేదా ఫార్ అక్కర్లా ఇక్కడ ఈ రాష్ట్రంలో చదువుకోవడానికి పది మందికి పీజీ నెప్పావా ఎందుకే మాట వస్తే కొలవేంటి నేను బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని కాబట్టి నేను ప్రశ్నిస్తున్నా చెప్పు ప్రతిదానికి కొలవేంటి నేను బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నన్ను అరెస్ట్ చేసి నావే ఎండ నేనే కష్టాదివ్వ బాగా వచ్చేవి నువ్వు దీని మీద కష్ట సాధింపాలి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినటువంటి నువ్వు నూనె యాభై రోజులైనా సరే నిన్ను ట్రచ్ చేయలేదంటే చంద్రబాబు నాయుడు గారికి కనికరించే గురవను బట్టి నిన్ను ట్రచ్ చేయలే అలాగని జప్తు చేసిన రాస్తులు ఈడీ జప్తు చేసిన రాస్తులు కొనుగోలు చేస్తే చట్టం తరబడి చేస్తుంది అంటే చట్టం చేయకూడదా చేయకూడదాన్ని కొడుకు చదివించింది దేనికి सीएडी प्लीज सब्सक्राइब सिटीजन वॉइस एंड लाइक एंड शेयर प्लीज